తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు ఛానల్ నేను మీ శాస్త్రీ సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా సో డయాబెటిక్ వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ ఎలాంటి ఫ్రూట్స్ తీసుకోవాలి ఎలాంటి ఫ్రూట్స్ తీసుకోకూడదు ఈ అంశం గురించి మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జనరల్ ఫిజిషియన్ డాక్టర్ ప్రశాంత్ గారు ఫ్రమ్ కిమ్ అంచ్ హాస్పిటల్స్ నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ డయాబెటీస్ వాళ్ళు ప్రత్యేకంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి సార్ బేసిక్ గా వాళ్ళ బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి ఎప్పుడు కంట్రోల్ గా ఉండవు సో కంట్రోల్గా ఉంచుకోవాలంటే ఈ సమ్మర్ సీజన్లో వాళ్ళు తీసుకోవాల్సిన ఫ్రూట్స్ ఏంటి అవాయిడ్ చేయాల్సిన ఫ్రూట్స్ ఏంటి సార్ డయాబెటీస్ చదవగానే భయపడాల్సింది ఏం లేదండి డైట్ మెయింటైన్ చేస్తూ మనం ప్రాపర్గా ఎక్సర్సైజ్ చేస్తే అంటే వాకింగ్ లాంటివి చేస్తూ ప్రాపర్ హైడ్రేషన్ మెయింటైన్ చేస్తే అది ఓవరాల్గా సరిపోతుంది సో ఒక్కొక్క విషయాన్ని డీటెయిల్గా వెళ్తే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉదయం లేవగానే వాళ్ళు ప్రాపర్గా వాటర్ తీసుకోవాలండి రెగ్యులర్గా వాకింగ్ వెళ్లాల్సి ఉంటుంది వాళ్ళ షుగర్స్ ని బాగా కంట్రోల్ చేస్తుంది సో బ్రేక్ఫాస్ట్ తీసుకోగానే వాళ్ళకు క్రేవింగ్స్ వస్తుంటాయి ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ మెడిసిన్స్ తీసుకుంటుంటారు సో ఆకలి అవుతుంది ఏం తీసుకోవాలి దే కెన్ నాట్ హ్యావ్ వన్ మోర్ మీల్ మళ్ళీ ఇంకో టిఫిన్ లాంటిది చేయలేరు ఇలాంటప్పుడే మనకు ఫ్రూట్స్ ఇంపార్టెంట్ అండి సో వాళ్ళు ఎలాంటి ఫ్రూట్స్ తీసుకోవాలి ముఖ్యంగా కొన్ని ఫ్రూట్స్ ఉంటాయండి చాలా స్వీట్ ఉంటాయి అవి అవాయిడ్ చేస్తే చాలు ఓకే మ్యాంగో బనానా గ్రేప్స్ సపోటా సీతాఫల్ అంటే కస్టర్డ్ ఓకే ఇవి ఐదు ఫ్రూట్స్ కనుక గుర్తుపెట్టుకుంటే పెట్టుకుంటే మిగిలిన అన్ని తీసుకోవచ్చు అండి మరి సమ్మర్ సీజన్ కదా సరే మ్యాంగోస్ ని ఎవరు అవాయిడ్ చేయలేరు చాలా మంది ఇష్టంగా తింటూ ఉంటారు సో ఏం చేయాలి మ్యాంగోస్ విషయానికి వస్తే ఇట్ ఈస్ రిచ్ ఇన్ షుగర్స్ ఫ్రక్టోజ్ ఉంటుంది సుక్రోజ్ కంటే ఏంటంటే క్రేవింగ్స్ ఉన్నప్పుడు ఒక పీస్ తీసుకోవచ్చు కానీ దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాల్సి ఉంటుంది కార్బోహైడ్రేట్స్తో వాళ్ళు తీసుకునే మీల్లో కొంచెం పోర్షన్ తగ్గించుకోవడం అలా చేసుకుంటూ దే కెన్ హ్యాబ్ ఇట్ చాలామంది ఒక దగ్గర ఆఫర్ అండి ఒక్కటే అనగానే ఫ్రూట్ అంతా తింటారు సో వేరే ఫ్రూట్స్ ఏవి తీసుకోవచ్చు అంటే వాటర్ మెలన్ మాస్క్ మెలన్ సిట్రస్ ఫ్రూట్స్ యాపిల్ హాఫ్ తీసుకోవచ్చు జామకాయ అంటాం కదండి వావా అది తీసుకోవచ్చు ఇలాంటివన్నీ కూడా తీసుకోవచ్చు సో ఫ్రూట్స్ అన్ని కట్ చేసుకొని వాళ్ళు అరౌండ్ లెవెన్ లెవెన్ థర్టీకి తీసుకుంటే వాళ్ళకి అపటైట్ కూడా తగ్గుతుంది లేదు ఫ్రూట్స్ అవైలబుల్ లేకున్నా క్యారెట్ కీరా ఇలాంటివన్నీ కూడా ఉంటాయి దే ఆర్ జీరో క్యాలరీ ఫుడ్స్ సో వాళ్ళకి ఆ క్రేవింగ్స్ తగ్గుతాయి వాళ్ళకు విటమిన్స్ కూడా వస్తాయి ఓకే చాలా మందికి ఉన్న అపోహ ఏంటంటే కోకోనట్ వాటర్ తీసుకోకూడదు అంటారు ఇది ఎంతవరకు కరెక్ట్ తీసుకోకూడదా కోకోనట్ వాటర్ బేసిక్గా ఇట్ ఈస్ రిచ్ ఇన్ ఎలక్ట్రోలైట్స్ అండి దెర్ ఈస్ నో అబ్సల్యూట్ కాంట్రా ఇండికేషన్ అంటే ఖచ్చితంగా తీసుకోకూడదు అనేది ఏముండదు డిపెండింగ్ ఆన్ దేర్ ఫిజికల్ కండిషన్స్ ఇప్పుడు పేషెంట్ డిహైడ్రేటెడ్ ఉన్నారు అలాంటప్పుడు తీసుకోవచ్చు అండి కోకోనట్ వాటర్ లేదా వేసవి కాలంలో లూజ్ మోషన్స్ కానీ డీహైడ్రేషన్తో వామిటింగ్స్ అలా సఫర్ అయినప్పుడు ఖచ్చితంగా తీసుకోవచ్చు అలానే కానీ డైలీ ఒక కోకోనట్ తీసుకోవడం వద్దు సో అది అందులో ఉంటాయి షుగర్స్ ఎలక్ట్రోలైట్స్ అన్ని ఎప్పుడైతే డైలీ తీసుకుంటే షుగర్ కొద్దిగా పెరిగే అవకాశం ఉంది అంటే యావరేజ్ గా వారంలో ఒక వన్ ఆర్ టూ టైమ్స్ తీసుకోవచ్చు ఇది వాళ్ళకి ఎలాంటి హామ్ చేయదండి ఓకే ఈ సమ్మర్ సీజన్ లో వాళ్ళు కొన్ని జాగ్రత్తల్లో నిర్లక్ష్యం చేస్తే వచ్చే మార్పులు ఎలా ఉంటాయి సార్ ముఖ్యంగా వచ్చేసి వాళ్ళలో షుగర్ లెవెల్స్ పెరగడము తద్వారా వాళ్ళ కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగడము ఎప్పుడైతే షుగర్ ఎక్కువగా ఉందనుకోండి ఈ వాటర్ సరిగ్గా తీసుకోకపోతే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ అంటాం ఆ యూరిన్ అనేది కాన్సన్ట్రేట్ అయిపోయి యూరిన్ ఇన్ఫెక్షన్స్కి దారి తీసే అవకాశం ఉంటుంది సో వాటర్ బాగా తీసుకోవడం ద్వారా కూడా మనం ఈ ఇన్ఫెక్షన్స్ని ప్రివెంట్ చేయవచ్చు అలాగే షుగర్ పేషెంట్స్కి ఈ ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ఏంటంటే షుగర్ హై ఉన్న వాళ్ళు బ్రౌన్ రైస్ అలాంటివి తీసుకోవచ్చండి కొంచెం కంట్రోల్గా ఉన్న వాళ్ళు మాత్రం నార్మల్ రైస్ టూ కప్స్ ఆఫ్ రైస్ అని చెప్తాము వాళ్ళ బాడీ వెయిట్ని బట్టి వాళ్ళ మెటబాలిజంని బట్టి వాళ్ళ ప్రొఫెషన్ని బట్టి వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి ఒకవేళ వాళ్ళకి షుగర్ కంట్రోల్ కాలేదనుకోండి సో అప్పుడు మీరు ఒక ఫిజిషియన్ని కానీ డయాబెటాలజిస్ట్ని కానీ కలిస్తే మీకు తగినట్టుగా డోసెస్ ఇంక్రీజ్ చేయడం కానీ అడ్జస్ట్ చేయడం కానీ చేస్తారు ఓకే టైమింగ్స్ మెయింటైన్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి టాబ్లెట్స్ వేసుకోవడమే కాదు ఫుడ్ అనేది ప్రాపర్ టైమింగ్లో ఉండాలి బ్రేక్ఫాస్ట్ అనేది అరౌండ్ ఎయిట్ టు నైన్ మధ్యలో ఉండాలి లంచ్ అనేది అరౌండ్ వన్ టు టూ డిన్నర్ కూడా సెవెన్ టు ఎయిట్ లోపు చేసేయాలి ఇలా టైమింగ్స్ మెయింటైన్ చేస్తూ ప్రాపర్గా టాబ్లెట్స్ వేసుకుంటేనే అప్పుడు షుగర్ కంట్రోల్లో ఉంటుంది ఆట్ టైమ్స్లో హాలిడే మూడ్లో ఉండి టీవీ లేట్ నైట్ వన్ ఓ క్లాక్ వరకు చూసి డిన్నర్ లెవెన్ ఓ క్లాక్ చేసి అలా వేసుకుంటే కంట్రోల్ కాదండి చాలా మంది ఎన్నో సంవత్సరాల నుంచి ఈ షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు సార్ సో వాళ్ళకి మెడిసిన్స్తో పాటు ఏదైనా స్పెషల్గా కొన్ని హోమ్ టిప్స్ కానీ హోమ్ రెమెడీస్ కానీ పాటించడం వల్ల నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అంటే వాళ్ళు బ్లడ్ షుగర్ లెవెల్స్ ని మెయింటైన్ ఉన్నాయా ఈ మధ్య కాలంలో మనం చూసింది డయాబెటీస్ రివర్సల్ డయాబెటీస్ రివర్సల్ అంటే డైట్ అండి మెయిన్గా డైట్ ఎక్సర్సైజ్ సో ప్రాపర్ డైట్ అంటే క్యాలిక్యులేటెడ్ డైట్ కార్బోహైడ్రేట్స్ చూసుకొని తీసుకోవాలి అలాగే ఎక్సర్సైజ్ మీరు ఇప్పుడు కొద్ది మంది దగ్గర వినుంటారు మంత్ అయినా సత్యనారాయణ అని చెప్పి వాళ్ళు అక్కడ వెళ్ళి జాయిన్ అవుతుంటారు వాళ్ళు ఏమి ఇస్తారు డైట్లో ఓన్లీ ఫ్రూట్స్ డే డైలీ ఒక ఏమి ఇస్తారు వాటర్ మెలన్ ఫ్రూట్స్ ఇస్తారు కొన్ని ఆఫ్టర్నూన్ ఒక పుల్కా చపాతి నైట్ వచ్చేవరకే మళ్ళీ కొన్ని ఫ్రూట్స్ ఉంటాయి అండి అంటే వాళ్ళ డైట్ అంత రెస్ట్రిక్ట్ చేస్తారు కాబట్టి వాళ్ళలో వెయిట్ లాస్ అవుతుంది అలాగే షుగర్ కంట్రోల్ అవుతుంది సో అంత స్ట్రిక్ట్ గా కాకుండా అందులో సగం చేసినా చాలు ఎప్పుడైతే మోటివేషన్ కోసం అక్కడికి వెళ్తారు అట్లాంటి సెంటర్స్ కి వాళ్ళు చేయించిన దాంట్లో సగం అన్నా మనం పాటిస్తే మనం హెల్తీగా ఓకే ఇంకొకటి చాలా మంది ఇలా ట్రై చేస్తూ ఉంటారు కదా సార్ మెంతులు వాడుతున్నాం మేము అలోవెరా తీసుకుంటున్నాము అండ్ కాకరకాయ రసం ఇవి అంటారా ఇదంతా ఏజ్ ఓల్డ్ హోమ్ రెమెడీస్ మేము కూడా ఉన్నప్పుడు మా గ్రాండ్ పేరెంట్స్ చేసేది చూసాము ఈవెన్ మై ఫాదర్ మెంతి పిండి తీసుకోవడము కాకరకాయలు తినడము ఇవన్నీ డెఫినెట్ గా అంటే దాని యూజ్ ఎంత ఉంటుందో తెలియదు కానీ ప్యాలెటబుల్ కావండి అవి అంటే తీసుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది దానికోసమని దాంతోనే మొత్తం క్యూర్ చేసుకుంటామని అనుకోవద్దు దర్ ఈస్ నో అంటే కాంట్రాయిండికేషన్ టు టేక్ దోస్ తీసుకోవచ్చు అలాగే దాంతో పాటుగా ట్యాబ్లెట్స్ తీసుకోవాలి నైట్లో కూడా మీరు తీసుకునే డైట్లో రైస్ కట్ ఆఫ్ చేయాలి యూజువల్గా మేము అడ్వైజ్ చేసేది రైస్ తీసుకోకూడదని బికాస్ రైస్ ఈజ్ రిచ్ ఇన్ కార్బోహైడ్రేట్స్ సో మనము చపాతి గోధుమలతో చేసిన చపాతి గానీ పుల్కాస్ గానీ జొన్న రొట్టె మిల్లెట్స్ అంటాం కొర్రలు అని కామన్ గా అంటారు తీసుకోవచ్చు ఇలాంటివన్నీ కూడా డయాబెటిక్ రైస్ అని వచ్చాయి ఈ మధ్యలో షుగర్ ఫ్రీ రైస్ అని రకరకాలుగా వస్తున్నాయి సో ఇలాంటివన్నీ ట్రై చేయొచ్చండి అల్టిమేట్ గా మెయింటైన్ ప్రాపర్ ఫుడ్ టైమింగ్స్ అండ్ టైంకి కి మాత్రలు తీసుకోండి అప్పుడు మీ షుగర్ కంట్రోల్ లో ఉంటుంది సో థ్యాంక్ యూ సో మచ్ డాక్టర్ గారు డయాబెటిక్ వాళ్ళు ఈ సమ్మర్ సీజన్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి ఎలాంటి ఫ్రూట్స్ తీసుకోవాలి తీసుకోకూడదు చాలా మందికి ఉన్న అపోహలు కూడా మాకు క్లియర్ చేసినందుకు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ అండి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి